దాదాపు పదేళ్ల పాటు టాలీవుడ్లో ఓ వెలుగు వెలిగింది సౌందర్య. ఆమె తెలుగింటి అమ్మాయి కాదు, అయినా అచ్చం అలానే ఉంటుంది. ఎక్స్పోజింగ్ని నమ్ముకోకుండా టాలెంట్ని నమ్ముకున్న ఈ స్టార్ హీరోయిన్ చీరకట్టులో టాలీవుడ్ మనసు దోచింది. కెరీర్ పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు పెళ్లి చేసుకున్న సౌందర్య ముప్పై ఒక్కేళ్ల వయసులోనే మరణించారు. నాడు బీజేపీ కోసం ఎన్నికల ప్రచారానికి బెంగళూరు జక్కూర్ విమానాశ్రయం నుంచి కరీంనగర్కు సౌందర్య రావాల్సి ఉంది. కరీంనగర్ పార్లమెంటు అభ్యర్థి విద్యాసాగర్రావు తరపున ప్రచారం చేయడానికి చార్టర్డ్ విమానంలో సౌందర్య బయలుదేరారు. ఆ విమానంలో సౌందర్య, ఆమె సోదరుడు అమర్నాథ్, మరో వ్యక్తి ఉన్నారు. దురదృష్టవశాత్తు విమానం గాల్లోకి ఎగిరిన కొన్ని క్షణాలకే పక్కనే ఉన్న గాంధీ విశ్వవిద్యాలయం ఆవరణలో కుప్పకూలింది. అక్కడికి వెళ్లి చూస్తే మొత్తం మంటలే కనిపించాయి. విమానంలో ఉన్న ముగ్గురు కాలి బూడిదయ్యారు. జూలై పద్దెనిమిది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిన కర్ణాటకలోని కోలార్ జిల్లా ములబాగల్ గ్రామంలో సౌందర్య జన్మించారు. ఆమె అకాలంగా మరణిస్తుందని జ్యోతిష్యుడు చెప్పాడట. అందుకే సౌందర్య తల్లిదండ్రులు నిత్యం పూజలు, యాగాలు చేసేవారని ఆమె సన్నిహితులు అంటుంటారు. దాదాపు పన్నెండేళ్ల పాటు సినీ పరిశ్రమలో స్టార్ హోదా అనుభవించిన సౌందర్య తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం భాషల్లో వందకు పైగా సినిమాల్లో నటించారు. సౌందర్య అసలు పేరు సౌమ్య. సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వడానికి ముందు ఆమె తన పేరును సౌందర్యగా మార్చుకున్నారు. డాక్టర్ కావాలనుకున్న సౌందర్య ఎంబీబీఎస్లో జాయిన్ అయ్యారు. అయితే ఎంబీబీఎస్ మొదటి సంవత్సరంలో ఉండగా ఆమె తండ్రి స్నేహితుడు గంధర్వ చిత్రంలో నటించేందుకు అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత అమ్మోరు సినిమాలో నటించారు సౌందర్య. ఈ మూవీ గ్రాండ్ సక్సెస్ కావడంతో సౌందర్య తన చదువును మధ్యలోనే ఆపేశారు. తెలుగులో నాటి స్టార్ హీరోలందరితో నటించారు సౌందర్య. వెంకటేష్ సౌందర్యది సూపర్ హిట్ పేరుగా సినీ లవర్స్ అభిప్రాయపడుతుంటారు. రాజా, జయం మనదేరా, పెళ్లి చేసుకుందాం, పవిత్ర బంధం, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు లాంటి సూపర్ హిట్ సినిమాల్లో వెంకటేష్తో జోడీగా నటించి మెప్పించారు సౌందర్య. అటు మెగాస్టార్తో సౌందర్య కాంబో కూడా అదిరిపోయేది. ముఖ్యంగా అన్నయ్య సినిమాలో చిరుతో కలిసి కామెడీని పండించారు సౌందర్య. ఇలా కెరీర్ పీక్స్లో ఉండగా తన మేనమామ, బాల్య స్నేహితుడైన రఘును ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల మూడున పెళ్లి చేసుకున్నారు సౌందర్య. తర్వాత బీజేపీకి ప్రచారం చేయాలని నిర్ణయించుకోవడం, ఆ వెంటనే విమాన ప్రమాదంలో మరణించడం సినీ లోకాన్ని విషాదంలో ముంచేసింది. సౌందర్య పార్థివ దేహాన్ని చూడడానికి యావత్ సినీ లోకం తరలి వెళ్ళింది. ఆ సమయంలో ఆమె తల లేదని సౌందర్య స్నేహితురాలు నటి ప్రేమ సౌందర్య చేతివాచ్ చూసి అది ఆమెనని తెలుసుకున్నామని, జీవితం ఇంతేనా అని అనుకున్నారట. చక్కటి చీరకట్టులో నిండైన రూపంతో పదహారణాల తెలుగింటి అమ్మాయిలా నటించి తెలుగువారి హృదయాల్లో నిలిచిపోయింది. గ్లామర్ షో చేయకుండానే చీరకట్టులోనే కనిపించి అగ్ర కథానాయికగా ఓ వెలుగు వెలిగింది. స్టార్ హీరోయిన్గా కొనసాగుతున్న సమయంలోనే అనుకోని ప్రమాదంలో తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయింది.
మహానటి సావిత్రి తర్వాత అంతటి పేరు ఆమెకు మాత్రమే సొంతం. తెలుగు ప్రజల గుండెల్లో ఎప్పటికీ నిలిచిపోయిన రూపం ఆమెది. మనవరాలి పెళ్లి సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది సౌందర్య. ఆ తర్వాత ఎన్నో చిత్రాల్లో నటించి మెప్పించింది. డాక్టర్ కావాలనుకున్న సౌందర్య కథానాయికగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. సౌందర్య చనిపోయే ముందు చివరిసారిగా తన మేనకోడలితో మాట్లాడారట. ఆమె తన మేనకోడళ్లతో కాటన్ చీరలు, కుంకుమ కావాలని చెప్పారట. ఎన్నికల ప్రచారం కోసం తన వద్ద కాటన్ చీరలు లేవని, అవి కొనాలని, అలాగే సౌందర్య తండ్రి కె సత్యనారాయణ ప్రముఖ కన్నడ సినీ రచయిత కావడం వల్ల ఆమెపై తన తండ్రి ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుందని తను పలు ఇంటర్వ్యూల్లో తెలిపారు. స్వతహాగానే కన్నడ నటి కావడం వల్ల ఆ పరిశ్రమలో కూడా సౌందర్యకి లెక్కలేనన్ని ఆఫర్లు వచ్చాయి. విష్ణువర్ధన్, అనంతనాగ్, రవిచంద్రన్, శశికుమార్, రమేష్ అరవింద్, అవినాష్ లాంటి పెద్ద పెద్ద హీరోలందరితోనూ ఆమె నటించారు. ఆమె కన్నడలో నటించిన ఆఖరి చిత్రం ఆప్తమిత్ర. ఇదే చిత్రం పలు సంవత్సరాల తర్వాత చంద్రముఖి పేరిట తమిళంలో కూడా రీమేక్ అయింది. కన్నడంలో సౌందర్య పోషించిన పాత్రనే తమిళంలో జ్యోతిక చేశారు. Mayalodu, Rajendrudu Gajendrudu, number one top hero, Pellipeetalu, Premaku Velayera, Premaku Swagatam, Sardukupodaam Randi ఇలా ఎస్వి కృష్ణారెడ్డి డైరెక్షన్లో సౌందర్య నటించిన ప్రతి సినిమా కూడా ఓ ప్రత్యేకతమే. ఏ డైరెక్టర్కి కూడా సౌందర్య ఇన్ని సినిమాలు చేయలేదు. ఏదేమైనా ఒక దశాబ్ద కాలం పాటు తెలుగు చిత్ర పరిశ్రమను తన నటనతో ప్రభావితం చేసిన గొప్ప నటీమణి సౌందర్య.